అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డేట్ అనేది మనకు ఇప్పటికే ఫిక్స్ అయిపోయింది. మరి ఫిక్స్ చేసి డేట్ అనేది ఫిక్స్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు సాయాన్ని అయితే అందజేయడానికి ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఈ సాయాన్ని జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్ను వివరాలను అయితే మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో స్కిప్ చేయకుండా, అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు రైతులకు కొత్త చిక్కులు అయితే వచ్చాయన్నమాట. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవను జూన్ పన్నెండవ తారీఖున ప్రారంభిస్తూ అంటూ కూడా వార్తలు అయితే వచ్చాయి. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయల సాయాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. ఇప్పటికే అర్హులైనటువంటి రైతుల ఎంపిక ప్రక్రియ కూడా పూర్తి కావస్తుంది. ఈ క్రమంలోనే అన్నదాత సుఖీభవ పథకం పొందేందుకు కొన్ని చోట్ల రైతులకు కొత్త చిక్కులు అయితే తలెత్తుతున్నాయి. గతంలో చేపట్టినటువంటి రీసర్వే కారణంగా కొన్ని చోట్ల రైతులు అయితే ఇబ్బంది పడుతున్నట్లు కూడా వార్తలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది కాబట్టి ఇక ఎవరికి కష్టాలు అంటే కొత్త చిక్కులు వచ్చాయి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయని చెప్పేసి మనం ఈ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా అర్హులైనటువంటి ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల సాయాన్ని అయితే అందించబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కింద మనకు అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు, రెండు కలిపి ఇరవై వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులకైతే అందించబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు రైతులు ఇప్పటికే తమ వివరాలను రైతు సేవా కేంద్రాల్లో చాలామంది నమోదు చేసుకున్నారు. మరి లబ్ధిదారుల ఎంపిక గడువును కూడా ఇరవై ఐదో తేదీ వరకు కూడా పొడిగించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు కొంతమంది రైతులకు రీసర్వే ఇబ్బందులు తెచ్చిపెడుతోంది. గత ప్రభుత్వ హయాంలో సాగు భూములను రీసర్వే చేశారు. ఇక రీసర్వేలో భాగంగా ఏళ్ల తరబడిగా ఉన్న సర్వే నెంబర్ల స్థానంలో మనకు ఎల్పిఎం తీసుకొచ్చారు, అంటే ల్యాండ్ పార్సిల్ మ్యాప్ అయితే తీసుకొచ్చారు. గతంలో సర్వే నెంబర్ ఒక వ్యక్తికి ఒకటే ఉండేది. అదే సర్వే నెంబర్ ఆ తర్వాత తరం వారసులకు కూడా కొనసాగేది. కానీ రీసర్వే సమయంలో నలుగురు ఐదుగురు రైతులు కలిపి ఒకే ల్యాండ్ పార్సిల్ మ్యాప్ కేటాయించారు. ఈ మేరకు మనకు హక్కుపత్రాలు కూడా అయితే అందించారు. అయితే ల్యాండ్ పార్సిల్ మ్యాప్లో ఏ రైతు పేరు నమోదు చేస్తే మిగిలిన రైతుల భూమి విస్తీర్ణం కూడా ఆయన పేరు మీదే నమోదైంది. ఇలాంటి ఉమ్మడి ల్యాండ్ పార్సిల్ మ్యాప్ నెంబర్లు ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి పొందేందుకు అడ్డంకిగా మారుతున్నాయి. Land parcel land parcel mapping కారణంగా ఒక రైతు పేరు మాత్రమే రికార్డులో ఉండడంతో మిగతా వారికి అన్నదాత సుఖీభవ పథకం అందేలా కనిపించడం లేదనే ఆందోళన వ్యక్తమవుతుంది. ఇక రీసర్వే చేసిన కొన్ని చోట్ల ఇలాంటి ఇబ్బందులు తలెత్తుతున్నట్లు సమాచారం. అలాగే ఆధార్ నంబర్లు సరిగా లేకపోవడం, మొబైల్ నంబరు ఆధార్ లింక్ వంటి సమస్యలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకం కోసం రైతులు రైతు సేవా కేంద్రాల్లో సంబంధిత పత్రాలతో తమ వివరాలు అయితే నమోదు చేసుకోవాలి. చాలామంది ఇప్పటికే నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత వ్యవసాయ శాఖ సిబ్బంది రైతు సేవా కేంద్రాల వారీగా మనకు యొక్క వెబ్ల్యాండ్లో పేర్లను, సర్వే నంబర్లు, రైతు పేరు, విస్తీర్ణం వంటివి పరిశీలిస్తారు. ఆ తర్వాత మనకు రైతులందరికీ కూడా సమాచారాన్ని మండల వ్యవసాయ అధికారికి, ఆ తర్వాత జిల్లా వ్యవసాయ అధికారికి చేరుతుంది. ఏమైనా తప్పులుంటే అక్కడ సరిచేస్తారు. ప్రస్తుతం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అనేది జరుగుతూ ఉందన్నమాట. మరి జూన్ పన్నెండున అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తారనే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికి టైం అయితే అయిపోయింది అప్లై చేసుకోవడానికి కూడా. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రస్తుతానికి అర్హులను ఎంపిక చేస్తూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి అర్హుల ఎంపికలో కనుక, అంటే ఈ జాబితాలో కనుక మీరు పేరు వస్తే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీ పేరు కనుక రాకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి రైతులు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఆ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేందుకు సిద్ధంగా ఉండాలి. మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు ఎంతో ఇంపార్టెంట్. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అప్లై చేసుకున్న వారందరికీ కూడా అర్హుల జాబితాలోకి తెస్తూ ఉన్నారు. మరి ఎవరైనా సరే ఇంకా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా చెక్ చేసుకోండి. మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మరి అలా చెక్ చేసుకోండి. అంతేకాకుండా మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ఎప్పుడైతే వస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ కూడా వస్తుందన్నమాట. కాబట్టి రెండు కలిపి వస్తాయి. కాబట్టి ఒకసారి మీరు ఆ విధంగా పిఎం కిసాన్ వెబ్సైట్లో చెక్ చేసుకోండి, అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల డబ్బులు మీకు వస్తుందా రాదా అని చెప్పేసి మీరే స్వయంగా తెలుసుకోండి. మరి దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈకేవైసీ చేసుకోవాలి.
కానీ
ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు ఈ విధంగా చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే, మీరు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్డును అయితే తీసుకొచ్చాయి, అంటే రైతు గుర్తింపు కార్డు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైతులు అయితే అశ్రద్ధ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అదనంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల అదనంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యాభై ఐదు లక్షల మంది రైతులకు అదనంగా ఆరు వందల కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. మరి అదనంగా ఈ సాయం రావడంతో మన రాష్ట్రంలో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారంటే పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి పంతొమ్మిదో విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఇరవై విడత ఒకవేళ మీకు పంతొమ్మిదో విడత రాకుండా ఉంటే ఇరవై విడత డబ్బులతో పాటు అంటే పంతొమ్మిదో విడత డబ్బులు, ఇరవై విడత డబ్బులు రెండు కూడా నాలుగు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా ఐదు వేలు ఇస్తుంది. మొత్తం తొమ్మిది వేల రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల ఇరవై తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా ఇరవై తారీఖున విడుదలవుతుంది. ఇరవై తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులు ఉంటే మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా మనకు తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలనైతే అందించబోతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.